Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ రావడం జరిగింది. సో కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్తో షేర్ చేయండి. అయితే మనకు రుణమాఫీపై మాట తప్పిన సీఎం అంటూ కూడా చూసుకోవచ్చు. తప్పైందని వేములవాడ రాజన్నను వేడుకుంటూ హరీష్ అంటూ కూడా చూసుకోవచ్చు అనమాట. వేములవాడ రాజన్నపై ఒట్టు పెట్టి రైతులకు రుణమాఫీ చేస్తానని చెప్పిన సీఎం రేవంత్ రెడ్డి పూర్తి స్థాయిలో రుణమాఫీ చేయకుండా మాట తప్పారని సిద్దిపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. సాకుల పేరుతో రుణమాఫీ సరిగా చేయలేదని రాజన్న దగ్గరికి వచ్చి తప్పైందని అని వేడుకో అని సూచించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన ఆ 11 నెలల్లో ప్రజలు ఏం కోల్పోయారో ఏం కోల్పోలేదో ఆధారాలతో చెప్పడానికి తాము సిద్ధంగా ఉన్నామని, కాంగ్రెస్ పాలనలో ప్రజలు ఏం పొందారో చెప్పడానికి మీరు సిద్ధంగా ఉన్నారా అని ప్రశ్నించడం జరిగిందంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు సో మీడియా సమావేశం నిర్వహించి సో సీఎం రేవంత్పై ఆరోపణలు చేశారు. రేవంత్ పాలన చేపట్టలేక రాష్ట్రంలో అన్ని బంద్ అయ్యాయని, స్టూడెంట్లు రోజు ఎక్కడో ఒక చోట ధర్నాలు చేస్తున్నారని, రైతు బంధు, కేసీఆర్ కిట్టు, బతుకమ్మ చీరలు ఆగిపోయాయని చెప్పారు. ఆయా వర్గాల దళిత బంధు, బీసీ బంధు, జర్నలిస్టులు తమ హక్కులు కోల్పోయారని ఆరోపించారంటూ చూసుకోవచ్చు. రేవంత్ రెడ్డి ఇప్పటికైనా పగలు ప్రతీకారాలు మర్చిపోయి పరిపాలనపైన దృష్టి పెట్టి సీనియర్ల సలహా తీసుకోంటూ కూడా చెప్పడం జరిగింది. 4 ఏండ్ల టైం ఉందని 4 రాళ్ళు వెనుక వేసుకొని వెళ్తా అనుకుంటున్నావేమో కానీ కేసీఆర్ 100 ఏండ్లు ముందుకు తీసుకెళ్లిన రాష్ట్రాన్ని నువ్వు వెనక్కి తీసుకోబోతున్నావని హరీష్ రావు ఆరోపించారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ధాన్యం అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతున్నారని చెప్పారు. రైతులకు న్యాయం జరగాలని, రేవంత్ రెడ్డికి జ్ఞానోదయం కలగాలని రాజన్నను కోరుకున్నానని అన్నారంటూ కూడా ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. కంప్లీట్గా మనకు రైతు రుణమాఫీకి సంబంధించి ఇంకా చాలామందికి రైతు రుణమాఫీ కాలేదు. సో కంప్లీట్గా సో ఎప్పటివరకు రుణమాఫీ చేస్తారు వాటికి సంబంధించిన అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. అయితే మనకు ఈ నెలాఖరు లోపు అయితే కంప్లీట్గా డిసెంబర్ లోపు సో రైతు రుణమాఫీ ప్రక్రియను కంప్లీట్ చేస్తామంటూ కూడా మనకు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. కాబట్టి మరి చూడాలి ఎంతవరకు సో మాఫీ అవుతుంది. సో ఇంకా చాలామందికి అయితే 50% అయితే మాఫీ కాలేదన్నమాట. వారికి కూడా కంప్లీట్గా మాఫీ చేస్తామంటూ కూడా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి సో ఎవరెవరికి మాఫీ అయింది, ఎంతమందికి మాఫీ కాదు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రతి ఒక్కరి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thanks for watching this video. జై హింద్.